నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లో డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ ప్రవేశిక దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. కమిషనర్ పి సాయి చైతన్య, అదనపు డీసీపీ బస్వారెడ్డి రామచందర్ రావు నేతృత్వంలో అదనపు డిప్యూటీ కమిషనర్లు రాజ్యాంగ విలువల ప్రాముఖ్యతను వివరించి ప్రతి పౌరుడు వాటిని కాపాడాల్సిన బాధ్యతపై సిబ్బందిని అవగాహన చేశారు. ఈ కార్యక్రమంలో హాజరైన అధికారులు రాజ్యాంగ ప్రతిజ్ఞ చదివి పాలించారు. ఈ కార్యక్రమంలో రిజర్వ్ ఇన్స్పెక్టర్లు తిరుపతి, సతీష్, ఆఫీస్ సూపరింటెండెంట్లు బషీర్, భరోసా సెంటర్ సిబ్బంది, arm reserve, special party, సీసీఆర్‌బీ తదితరులు పాల్గొన్నారు.
అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి
అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను, సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి
వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను, సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి ఈ పంతొమ్మిది వందల నలభై
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య.
భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య.
నారాయణపేట జిల్లా మక్తల్.